హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. వైద్య విద్యా ప్రవేశాలలో NEET UG 2024 entrance exam రాయబోతున్న విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఈ వీడియో ద్వారా కొన్ని ముఖ్యమైన సూచనలు, సలహాలు ఇచ్చేందుకు మీ ముందుకు రావటం జరిగింది. NEET UG 2024 entrance exam మే 5వ తేదీ, అంటే రేపు ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి 5:20 వరకు జరగనున్నది. ప్రతి ఒక్కరూ కూడా రిపోర్టింగ్ టైం వాళ్ళకి అడ్మిట్ కార్డులో ఇవ్వటం జరిగింది. అడ్మిట్ కార్డులు ప్రతి ఒక్కరూ కూడా డౌన్లోడ్ చేసుకుని ఉంటారు అని నేను ఈ వీడియో ద్వారా అనుకుంటున్నాను. కాబట్టి ఇంకా ఎవరైనా అడ్మిట్ కార్డులు డౌన్లోడ్ చేసుకోకుండా ఉంటే ఇమీడియట్లీ మీరు అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళేసి అడ్మిట్ కార్డులు వెంటనే డౌన్లోడ్ చేసుకోండి. అడ్మిట్ కార్డులు డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీ passport size photo first page కింద లెఫ్ట్ బాటంలో మీరు ఆ ఫోటోని, పాస్పోర్ట్ సైజ్ ఫోటోని అంటించాల్సి ఉంటుంది. రెండో కాలం వచ్చేసి మీ thumb impression, left hand thumb impression వేయాల్సి ఉంటుంది. మూడో బాక్స్ కూడా ఉంటుంది అక్కడ. మూడో బాక్స్లో మీరు ఇన్విజిలేటర్ ముందు సిగ్నేచర్ చేయాల్సి ఉంటుంది. ఇక రెండో పేజీలో పోస్ట్ కార్డ్ సైజు ఫోటోగ్రాఫ్ అంటించాల్సి ఉంటుంది. మీరు ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళక ముందే, అంటే ఈరోజు కానీ రేపు మార్నింగ్ కానీ మీరు ఈ ఫోటోలు, passport size photo, post card size photo అంటించేసి left hand thumb impression వేసి మీరు ఇన్విజిలేటర్ ముందుకు తీసుకెళ్తే అక్కడ సెల్ఫ్ డిక్లరేషన్ ఫాము ఈ అడ్మిట్ కార్డులోనే మీరు సిగ్నేచర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మీ పేరు, మీ ఇంటి అడ్రస్ కూడా రాయాల్సి ఉంటుంది. పోస్ట్ కార్డ్ సైజు ఫోటో పైన ఇన్విజిలేటరు మరియు మీరు ఫోటోకి అడ్డంగా సిగ్నేచర్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి విద్యార్థిని విద్యార్థులు ప్రతి ఒక్కరూ కూడా మీరు పాటించాల్సిన జాగ్రత్తలు ఏమంటే, admitcard తీసుకోవాలి. అడ్మిట్ కార్డుతో పాటు 2 పాస్పోర్ట్ సైజు ఫోటోల్ని ఏదైతే మీరు neet అప్లికేషన్ దరఖాస్తు చేసుకునేటప్పుడు అప్లోడ్ చేసి ఉన్నారో ఆ ఫోటోలు మాత్రమే ఒక 2 ఫోటోలు స్పేర్గా మీ చేతిలో పెట్టుకొని వెళ్ళండి. ఎందుకంటే ఒక ఫోటో అవసరం అవుతుంది, ఇంకొక ఫోటో స్పేర్గా మీ దగ్గర తీసుకుని వెళ్ళండి. అంటే 2 పాస్పోర్ట్ సైజు ఫోటోలు తీసుకెళ్లాల్సి ఉంటుంది. అదేవిధంగా ఐడెంటిటీ కోసం మీ aadhaar కార్డుని తీసుకెళ్లాల్సి ఉంటుంది. aadhaar కార్డు లేని వాళ్ళు మీ యొక్క పాన్ కార్డు కానీ, లేకపోతే any identification proof, driving licence కానీ, లేకపోతే 10th class TC కానీ, ఇవన్నీ ఏదో ఒకటి కంపల్సరిగా తీసుకెళ్లాల్సి ఉంటుంది. ముఖ్యంగా aadhaar కార్డు ప్రతి ఒక్కరూ అప్డేట్ చేసుకునే ఉంటారని ఈ వీడియో ద్వారా నేను అనుకుంటున్నాను. కాబట్టి admitcard, 2 ఫోటోలు, పాస్పోర్ట్ సైజు ఫోటోలు మరియు Aadhaar card, transparent water bottle, plain water బాటిల్లో వాటర్ తీసుకుని మీరు వెళ్ళవచ్చు. ఇంకా ఏ విధమైన ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కానీ మొబైల్ ఫోన్ కానీ ఏవి తీసుకెళ్ళకూడదు. డ్రెస్ కోడ్ కూడా మీకు మోచేతుల వరకు డ్రెస్ వేసుకోవాలి. తర్వాత ఎయిర్ పిన్స్ కానీ ఇట్లాంటివి గర్ల్స్ అవి ఏవి మెటలిక్ ఐటమ్స్ ఏవి కూడా మీరు పెట్టుకోకూడదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీకు రిపోర్టింగ్ టయానికి సెంటర్కి చేరుకునే ప్రయత్నం చేయండి. ముందుగానే బయలుదేరండి. ప్రతి ఒక్కరికి ఆల్ the best చెప్తున్నాను. మీరు exam 2 గంటలకి స్టార్ట్ అవుతుంది, 5:20 వరకు exam ఉంటుంది. మీరు కరెక్ట్గా 11 గంటలకి బయలుదేరినా కానీ మినిమం 12 గంటల లోపల ఎగ్జామ్ సెంటర్కి ఖచ్చితంగా చేరుకునే ప్రయత్నం చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్నవారు ముందుగానే ఎర్లీగా బయలుదేరటం చాలా చాలా మంచిది. అందరికీ ఆల్ the best చెప్తున్నాను. మనం రేపు ఈ దీనిపైన కూడా ఎగ్జామ్ సెంటరు వెళ్ళిన తర్వాత అక్కడ exam ఎలా రాశారు దానిపైన కూడా మనం విద్యార్థిని విద్యార్థులకు కూడా exam సరళి ఎలా ఉంటుంది, విద్యార్థుల యొక్క ఒపీనియన్ కూడా తీసుకుని మీ అందరికీ చూపించే ప్రయత్నం చేస్తాను. విద్యార్థుల యొక్క ఒపీనియను, exam ఎలా రాశారు ఇవన్నీ కూడా రేపు చూపించే ప్రయత్నం చేస్తాను. మీరు అందరూ కూడా exam బాగా రాయాలని నేను కోరుకుంటున్నాను. అందరికీ ఆల్ the best చెప్తున్నాను.